ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మనము ప్రతిరోజుని ఒక్కొక్క ఆస్ట్రోలాజికల్ వీడియో ఏదో ఒకటి చేస్తూ ఉన్నాము. అది మీ నిత్య జీవితంలోని ఏదో ఒక రకంగా ఉపయోగపడాలి, తద్వారా మీకు మంచి జరగాలన్న ఉద్దేశంతో ఈ వీడియోలు పెడతా ఉన్నాము. అయితే మనం ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు ప్రధానంగా అక్కడ ఎన్నో దేవతామూర్తులు ఉన్నప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి నవగ్రహాలు అత్యంత శక్తివంతమైనటువంటివి. అందువల్ల చాలామంది అయ్యో నవగ్రహాలు అంటే ఏంటోనండి, వెళ్ళొచ్చా లేదా, వెళితే కాళ్ళు కడుక్కోవాలి రావాలి అలా ఇలాగన్నట్టు కొద్దిగా చిన్న చిన్న అపోహలు ఉంటూ ఉంటాయి. అటువంటి ఏమీ పెట్టుకోకూడదండి. చక్కగా వెళ్ళినప్పుడు నవగ్రహాల చుట్టూ కూడా ఒక తొమ్మిది ప్రదక్షిణాలు చేసుకోవాలి. ఆ గ్రహస్థితులు ఎలా ఉంటాయంటే జాతక కుండలిలోని ప్రతి ఒక్క గ్రహము కూడా అనేక రకాలైనటువంటి ఒక ప్రభావవంతంగా పనిచేస్తూ ఉంటాయి జాతకాల మీద. మనం ఎప్పుడైతే నవగ్రహాలు చుట్టూ ప్రదక్షిణం చేసి నమస్కారం చేసుకున్నప్పుడు ఒక రకంగా తెలియకుండా ఒక పెద్ద రెమెడీలాగా అయిపోతుంది, పరిష్కారం అవుతుంది, ఒక శాంతింపబడుతూ ఉంటాయి ఆ గ్రహస్థితులు. అందువల్ల వీలైనంత వరకు కూడా ప్రతిరోజు కావచ్చు, లేదా వారానికి ఒకసారి కావచ్చు, లేదా ప్రతి ఆదివారం కావచ్చు, ఏదైనా పర్వదినాలలో కావచ్చు, పుట్టినరోజులు లాంటివి కావచ్చు, స్పెషల్ డేస్లో కావచ్చు, ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు చక్కగా ఒక తొమ్మిది ప్రదక్షిణాలు తీసుకుని చేసి అక్కడ అలాగే ఏదైనా పువ్వులు మీకు తొలిచిన మీకు అక్కడ అవైలబుల్ ఉన్నటువంటి పుష్పాలని అక్కడ ప్రతి ఒక్క గ్రహాలకి కూడా వేసి నమస్కారం చేసుకోవచ్చు. అలాగే ఒకవేళ అవకాశం ఉన్నప్పుడు ఎవరైనా చక్కగా అయ్యగారి చేత అక్కడ పండితోత్తముల చేత పూజ చేయించుకోవచ్చు. అక్కడ నవగ్రహాలు శాంతులు అవుతూ ఉంటాయి. ఒక్కొక్క గ్రహస్థితులుని చాలా ప్రభావవంతంగా పనిచేయడం వల్ల ఆ ప్రదక్షిణం అన్నది ప్రాదక్షిణం అంటారు. అంటే ఎప్పుడైనా సరే ముదా ఫస్ట్ ఒక సూర్యుడికి దండం పెట్టుకుని ఆ సూర్యుడి చుట్టూ ప్రదక్షిణం చేసుకోవాలి. అంటే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణంలాగా తొమ్మిది ప్రదక్షిణాలు చేసుకుని ఆ తర్వాత అక్కడ వీలైతే కొద్దిగా కాళ్ళు కడుక్కుని అక్కడ ఉన్నటువంటి దేవత ఒక మూర్తులు ఎవరైనా ఏ దేవుడు ఉన్నప్పటికీ కూడా నమస్కారం చేసుకుంటే సంపూర్ణమైన దేవాలయ దర్శనం అవుతుంది. కాబట్టి అవి ఫాలో చేయండి, మంచి జరుగుతూ ఉంటుంది, ఎంతో ప్రభావవంతమైంది. జాతకాలే మారుతూ ఉంటాయి ఒక్కొక్క సందర్భంలో, అంత గొప్పవి ఈ నవగ్రహాలు. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతవే నమో నమః. ఓం శాంతి శాంతి శాంతి.